Welcome to V S N Views. నేను ఫస్ట్ లెంత్ తీసుకున్నానండి, పదిహేను ఇంచీలు తీసుకున్నాను. ఒక వన్ ఇంచ్ ఖర్చులకు పోతుంది, పద్నాలుగు ఇంచీలు అయితే మిగులుతుందండి బ్లౌజ్ కుట్టేసరికి. పదిహేను ఇంచీలు తీసుకున్న తర్వాత నేను ఇక్కడ నెక్ కోసం షోల్డరు ఐదున్నర తీసుకున్నాను. ఐదున్నర తీసుకున్న తర్వాత ఇక్కడ టూ ఇంచెస్ నెక్ కోసం తీసుకున్నాను, మిగతాది షోల్డర్ కోసం ఉంటుందండి. తర్వాత ఇక్కడ చెస్ట్ దగ్గర థర్టీ సిక్స్ అండి. థర్టీ సిక్స్కి నాలుగో భాగం నైన్ అండ్ హాఫ్ వచ్చింది, నైన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. మిగతాది వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం తీసుకున్నాను. ఎందుకంటే ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ కలిపి నైన్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. థర్టీ సిక్స్ నాలుగో భాగం నైన్ ఇంచెస్ వస్తుంది, ఒక హాఫ్ ఇంచ్ కలిపి పెట్టాను. తర్వాత ఇక్కడ నడుము దగ్గర నాకు థర్టీ టూ వచ్చిందండి. థర్టీ టూ థర్టీ టూకి ఎయిట్ ఇంచెస్ పెట్టుకుని నాలుగో భాగం ఎయిట్ ఇంచెస్ వస్తుంది. వన్ ఇంచ్ ఏమో డాట్ కోసం, వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం. మీకు వన్ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు, లేదు అంటే టూ ఇంచెస్ కూడా మీ క్లాత్ని బట్టి పెట్టుకోవచ్చండి. నేను మామూలుగా నార్మల్గా మీకు చూపించడం కోసం వన్ అండ్ హాఫ్ గీసాను. గీసిన తర్వాత నేను నెక్ కోసం పైన టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ రౌండ్ వెడల్పుగా రావడం కోసం అని చెప్పేసి టూ అండ్ హాఫ్ పెట్టానండి. టూ అండ్ హాఫ్ పెట్టి కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో రౌండ్ అనేది పెట్టేసుకున్నాను. నేను నేను టెన్ ఇంచెస్ పెట్టుకున్నాను వెడ పొడవు అనేది నెక్క కోసం, మిగతాది నడుము కోసం ఉంటుందండి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఐదున్నర పెట్టాం కదండి, ఐదున్నర పెట్టాక ఇక్కడ కూడా ఐదున్నర తీసుకోవాలి, ఎందుకంటే మీకు స్ట్రైట్గా రావడం కోసం అని చెప్పి చెబుతున్నాను. ఇక్కడ ఎల్ షేప్ అనేది ఇక్కడ ఇక్కడ నుంచి శంఖ డౌన్ కోసం నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను. సిక్స్ ఇంచెస్లో పెట్టేసుకుని ఈ విధంగా ఎల్ షేప్ అనేది పెట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత కార్నర్లో కార్నర్లో నేను ముప్పావు ఇంచు తీసుకున్నాను. అంటే వన్ ఇంచ్ వన్ ఇంచ్ మీద రెండు గీతలు, వన్ వన్ పాయింట్ టూ తీసుకుని నేను రౌండ్ అనేది తీసేసుకున్నానండి. ఈ విధంగా రౌండ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ సంక దగ్గర కొంతమందికి నైన్ ఇంచెస్ వస్తుంది, నైన్ అండ్ హాఫ్ వస్తుందండి రౌండ్. దాన్ని బట్టి మీరు ఇక్కడ కార్నర్లో అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అది మరొక వీడియోలో మీకు చూ చూపిస్తానండి. తర్వాత మనం ఇక్కడ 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 నుంచి ఇక్కడికి సమానంగా తీసుకుని డాట్ పెట్టాం కదండి నార్మల్, మనం ఇక్కడ నుంచి ఇక్కడ సమానంగా పెట్టేసుకుని సెంటర్లో ఒక లైన్ అనేది తీసేసుకోవాలండి. అంటే డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో పెట్టేసుకోవాలండి. ఫోర్ ఇంచ్ పైనుంచి కిందకి ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఫోర్ ఇంచెస్ లెంత్ అనేది వేసుకోవాలి మనం కుట్టుకునేటప్పుడు. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది డ్రాయింగ్ ఈ విధంగా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత మనం ఇక్కడ డాట్ వేస్తాం కదండి, వెనక భాగంలో డాట్ వేసుకునేటప్పుడు మనకి ఇక్కడ పైకి అనేది లేస్తుంది. చాలామంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత పైకి లేసి పెడుతుంది. అలా పెట్టకుండా ఏం చేయాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా అనేది ఒక లైన్ గీసేసుకోవాలండి. గీసేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇది ఇలా కట్ చేసుకుంటే పైకి అనేది మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు పైకి లేసినట్టుగా ఉండదు. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ మొత్తం అయిపోయిందండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లోకి వెళ్దాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దామండి. ఫ్రంట్ పార్ట్కి మనం మామూలుగా ఫిఫ్టీన్ ఇంచెస్ బ్యాక్ పార్ట్ ఎలాగైతే ఉందో అలాగా ముందు కట్ చేసుకో డ్రాయింగ్ అనేది వేసేసుకుంటాం కదా. వేసేసుకున్నప్పుడు మనకి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇక్కడ నాకు ఇక్కడ ఇక్కడ థర్టీ సిక్స్ వచ్చింది. ఈ లెంత్లో అయితే నాకు థర్టీ ఎయిట్ వచ్చిందండి. ఇప్పుడు ఆ థర్టీ ఎయిట్ కొలత దీన్ని పెట్టుకోవాలి. ఎంతంటే థర్టీ ఎయిట్కి నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి. నైన్ అండ్ హాఫ్కి టెన్ ఇంచెస్ ఒక హాఫ్ ఇంచ్ కలిపి పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ థర్టీ ఎయిట్ చెస్ట్ మనం ఇక్కడ కొలత కొలుచుకుంటామండి సంఖ దగ్గర. ఆ కొలత కాకుండా ఫ్రంట్ పార్ట్కి మనం సెంటర్లో ఒక కొలత కొలుచుకుంటాం. ఈ సెంటర్లో కొలుచుకున్నది ఇక్కడ అనేది పెట్టుకోవాలి ఆ కొలత. మీరు స్పష్టంగా వినండి, మీకు అర్థం కాకపోతే కనుక నాకు వీడియోలో కామెంట్లో తెలియజేయండి, మీకు చెప్తాను. ఈ పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెరిగిందండి. హాఫ్ ఇంచ్ పెరిగితే హాఫ్ ఇంచ్ పెట్టేసుకుని మనం వన్ అండ్ హాఫ్ మళ్ళీ ఎక్స్ట్రా కట్ చేసుకో పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నేను మొత్తం ఫ్రంట్ నెక్కి నేను ఆరున్నర తీసుకున్నానండి. ఇక్కడ టూ ఇంచెస్ వస్తుంది. ఇక్కడైతే నేను త్రీ ఇంచెస్ తీసుకోవాలండి. మనకి రౌండ్ బాగా తేలాలి అంటే త్రీ ఇంచెస్ తీసుకోవాలి. త్రీ ఇంచెస్ తీసుకున్న తర్వాత అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పోతుంది. హాఫ్ ఇంచ్ పోయినప్పుడు మనకి రెండున్నర అయితే మిగులుతుందండి. మిగిలినప్పుడు మనం ఇలా రౌండ్ గీసుకుంటాం కదా, రౌండ్ గీసుకున్నప్పుడు మనకి ఇక్కడ రౌండ్ అనేది తేలదు. తేలినప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ నేను మీకు పెట్టి చూపి చూపిస్తున్నాను చూడండి. కొంచెం ఈ లైన్కి కొంచెం యువతలకి లైట్గా సన్నగా రావాలండి, మరి ఎక్కువ లోతు అనేది తీసుకోకూడదు. ఇక్కడ నుంచి సన్నగా ఇలా వచ్చి ఇలా రౌండ్ అనేది గీసుకోవాలండి. గీసుకున్నప్పుడు ఏమైందో ఏమవుతుందంటే మీకు చక్కగా రౌండ్ అనేది వస్తుంది ఫ్రంట్ పార్ట్లో. ఇప్పుడు ఇక్కడ మనకి నెక్ కుట్టుకునేటప్పుడు మనకి ఒక్కొక్కరికి లూజ్ వచ్చేస్తుంది. ఆ లూజ్ అనేది రాకుండా ఇక్కడ ఒక పావు ఇంచు నేను పెట్టాను చూడండి, ఒక పావు ఇంచు అనేది సన్నగా క్లాత్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడికి కట్ చేసుకోవాలి. ఇలాగ క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ తేల్చేయాలి, చివరి కిందకంటే రాకూడదు.
ఇక్కడ నుంచి ఇక్కడికి తేల్చేయాలి. ఇలా కట్ చేసుకుంటే కనుక మనకి రౌండ్ అనేది బాగా తేలుతుంది, నెక్ అనేది టైట్ వస్తుంది ఈ విధంగా కట్ చేసుకుంటే. తర్వాత ఇక్కడ సంక దగ్గర చాలామందికి బొసుకు వస్తుంది, ఎలా కుట్టినా సరే మనకి ఇక్కడ లేసినట్టుగా ఉంటుంది, లూజ్ వచ్చేస్తుందని అంటూ ఉంటారు. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మనం పెట్టుకుంటాం కదా లోతు తీసుకునేటప్పుడు ఫ్రంట్ పార్ట్లను. దీనికోసం నేను చూడండి రౌండ్ అనేది ఎలా గీసానో ఈ విధంగా మనకి పెట్టుకుని కట్ గీసుకుని కట్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడే కాకుండా యువతకు కూడా కొంచెం లైట్గా రానివ్వాలి, మరి బాగా రానివ్వకూడదండి. ఇక్కడ ఎక్కువ రావాలి, ఇక్కడ సన్నగా తేల్చేయాలి. ఇక్కడ సన్నగా తేల్చి మనం రౌండ్ అనేది గీసుకోవాలండి. అప్పుడు సంక దగ్గర పుస్తకం అనేది రాదు. ఇక్కడ వరకు అర్థమైందా మీకు? తర్వాత ఈ లెంత్ మనం పొడవు తీసుకుంటాం కదా చెస్ట్ దగ్గర తీసుకున్నప్పుడు ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. ఎందుకంటే మనం సంక దగ్గర తీసుకున్నదే మనం చెప్తామండి థర్టీ సిక్స్ బ్లౌజ్ అనేది. ఈ చెస్ట్ దగ్గర తీసుకున్న బ్లౌజ్ అది ఆ కొలత రాదండి, మొత్తం కొలత థర్టీ సిక్స్ మీదే వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి నేను ఇక్కడికి లెంత్ లెవెన్ ఇంచెస్ తీసుకున్నానండి. ఎందుకంటే పదకొండు ఇంచీలు తీసుకున్నాను. పదకొండు ఇంచీలు తీసుకుని ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ తీసుకున్నాం. ఈ పదిహేను ఇంచీల్లో ఆ ముందు రెండు ఇంచీలు పక్కకు తీసేసుకోవాలండి, పైకి మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకున్న తర్వాత ఈ లెంత్ తీసుకోవాలి. ఈ లెంత్ తీసుకుని అప్పుడు మనకి కిందకు వస్తుందండి, కింద భాగం కిందకు వస్తుంది. కిందకు వచ్చినప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ పెరిగింది నాకు, ఇక్కడ వన్ ఇంచ్ పెరిగింది కాబట్టి ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. డాటు డాటు పొడవు అయితే నేను త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి, గమనించండి. త్రీ ఇంచెస్ పెట్టుకున్న తర్వాత మనం ఇలా ఇక్కడికి రెండు టూ ఇంచెస్ తీసుకున్నాం కదా, టూ ఇంచెస్ తీసుకున్న చోట ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకోవాలండి. పైకి మనకి వన్ ఇంచ్ పెట్టుకుని ఇక్కడ నడుం దగ్గర సైడు మనం జాయింట్ వేస్తాం కదా, సైడ్ భాగంలో హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇక్కడికి హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ పెట్టుకుని మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా గీసేసుకోవాలి. రౌండ్ రానివ్వాల్సిన అవసరం లేదండి. ఒక్కొక్కరికి రౌండ్ ఇది ఇలా గీసుకుంటే ఏమిటంటే క్రాస్ అనేది బాగా తేలుతుంది. ఈ విధంగా క్రాస్గా మనం స్కేల్ పెట్టేసి టేప్ పెట్టేసి కానీ గీసేసుకోవాలి. గీసేసుకున్నాక నేను ఈ లెంత్ వెడల్పు అయితే త్రీ ఇంచెస్ పెట్టుకున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇటు, వన్ అండ్ హాఫ్ ఇటు, త్రీ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి గ్యాప్ ఎంత రావాలి అంటే ఫోర్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఫోర్ ఇంచెస్ పెట్టుకుంటే ఒక హాఫ్ ఇంచు మనకి ఉక్సులు పట్టీకి వెళ్ళిపోతుంది, మిగతాది త్రీ అండ్ హాఫ్ మిగులుతుంది. కరెక్ట్గా సరిపోతుందండి దీనికి. ఇది పర్ఫెక్ట్ కొలత అండి, నేను చెప్తున్నాను మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ లెంత్ ఫోర్ ఇంచెస్ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఉక్సులు పట్టీకి కుట్టేటప్పుడు పోతుంది.
ఇది అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ డాట్ వేసుకుంటాం కదా, ఇలా గీసుకున్న తర్వాత మనం డాట్ వేసుకుంటాం కాబట్టి ఇక్కడ మనకి ఊక్సులు పట్టి దగ్గర గ్యాప్ అనేది వస్తుంది. గ్యాప్ వచ్చినా కుదురుతుంది, బ్లౌజ్ బాగానే ఉంటుంది. ఒక్కొక్కరికి ఏంటంటే ఆ గ్యాప్ రావడం ఇష్టం ఉండదు. ఇష్టం లేనప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెంచు, ఇక్కడ వన్ ఇంచ్ పెంచుకోవాలండి. ఎందుకంటే ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ పెంచుకోవాలి. వన్ ఇంచ్ పెంచుకుని ఇక్కడ మనం సంక దగ్గర ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడ ఏం పెంచకూడదండి, ఇక్కడ నుంచి క్రాస్గా ఒక లైన్ గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా, హాఫ్ ఇంచ్ ఈ లైను మళ్ళీ ఇలాగ స్ట్రైట్గా ఒక లైన్ గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత ఇదే విధంగా మనం కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుని ఇక్కడ మనం డాట్లు అనేది ఎలా వేసుకోవాలి అంటే ఈ కార్నర్ ఉంది కదండి, చాలామందికి ఎక్కడ వెయ్యాలో అనేది డాట్ కన్ఫ్యూజ్ అవుతారు కొత్తగా నేర్చుకునే వాళ్ళు. ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్కి కొంచెం యువతలకు రావాలండి. ఒక హాఫ్ ఇంచ్ యువతలకు వచ్చిన తర్వాత మనం అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ లెంత్లో డాట్ అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ సంక డాట్ ఈ విధంగా వేసుకోవాలండి. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ గ్యాప్ కానీ, చాలామందికి క్రాస్ అనేది ఇష్టం ఉండదండి, పొడిచినట్టుగా ఉంటే ఇష్టం ఉండదు. వాళ్ళకి రెండు ఇంచులు గ్యాప్ పెట్టుకోండి, వన్ అండ్ హాఫ్ లెంత్లో గ్యాప్ ఉండేటట్టుగా పెట్టుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఇక్కడ దీనికి దీనికి మధ్యలో సెంటర్లో ఒక డాట్ అనేది వేసేసుకోవాలి. ఈ ఇక్కడ వరకు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కనుక నాకు కామెంట్లో తెలియజేయండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసేసుకుంటాం కదా. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ చూద్దామండి. క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. మనం ఇలా డ్రాయింగ్ పెట్టేసుకున్నాక మనం ఇలా కట్ చేసేసుకుంటాం కదా, కట్ చేసేసుకున్నప్పుడు ఇక్కడ గ్యాప్ ఎంత వచ్చిందా అనేది చూసుకోండి. ఇక్కడ గ్యాప్ అయితే త్రీ ఇంచెస్ వచ్చిందండి, నాకు త్రీ ఇంచెస్ వచ్చింది. ఇక్కడ గ్యాప్ కరెక్ట్గా కొలుచుకోండి, ఇక్కడ కొలుచుకుంటే మీకు సరిపోతుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ నేను ఫోర్ ఇంచెస్ పెట్టాను. ఎక్కడైనా ఊక్సులు పట్టే దగ్గర ఫోర్ ఇంచెస్, నడుం దగ్గర మనం ఖర్చు వేసుకుంటాం కదా అక్కడ మూడున్నర పెట్టాను, త్రీ అండ్ హాఫ్ పెట్టాను. ఇక్కడ త్రీ సెంటర్కి త్రీ ఇంచెస్ పెట్టానండి. త్రీ ఇంచెస్ ఎక్కడ పెట్టుకోవాలని మీకు డౌట్ వస్తుంది. మనం ఇలా సెంటర్ చేసుకున్న తర్వాత మనకి ఒక వన్ అండ్ హాఫ్ యువతలకి ఊక్సులు పట్టి ఏపు వన్ అండ్ హాఫ్ పెట్టుకుని అక్కడ ఆ కార్నర్లో మనం ఒక లైన్ గీసేసుకుని త్రీ అండ్ త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఈ పొడవు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ మనకి ఎంత వచ్చిందండి నడుం దగ్గర మనం ఫస్ట్ మనం నడుం కట్ చేసాం కదా వెనక బ్యాక్ పార్ట్, అక్కడ ఎయిట్ ఇంచెస్ పెట్టుకున్నాం. వన్ ఇంచెస్ డాట్ కోసం, వన్ అండ్ హాఫ్ ఖర్చు కోసం తీసుకున్నాం. తీసుకున్నప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్ సమానంగా రావాలి అంటే మనం నైన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఎందుకంటే వన్ ఇంచు డాట్లు వేసేస్తాం కాబట్టి వన్ ఇంచ్ తీసేసుకోవాలి. తీసేసుకుని నైన్ అండ్ హాఫ్ కట్ చేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఏం చేయాలి అంటే, మనం కొత్తగా నేర్చుకున్న కొత్త వాళ్ళైనా ఒక్కొక్కసారి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటామండి. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలండి. ఎక్స్ట్రా తీసుకుంటే మనకి కుట్టుకునేటప్పుడు ఎక్స్ట్రా వచ్చినా మనం కట్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి సాగుతూ ఉంటాయి క్లాతులు, అందుకని చెప్పేసి మీకు చెప్తున్నాను నేను. ఈ విధంగా మనం క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలండి. ఇలా లైన్గా పెట్టేసుకుని ఏ ఏ పాయింట్ దగ్గర ఆ పాయింట్ దగ్గర ఇలా గీసేసుకుని ఇలాగ చక్కగా రౌండ్ అనేది గీసేసుకోవాలి. అప్పుడు క్రాస్ అనేది బాగా తేలుతుందండి ఫ్రంట్ పార్ట్. మీకు ఇప్పుడు వరకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు తర్వాత మీకు హ్యాండ్స్ అనేది కట్ చేసి చూపిస్తాను. ఇది హ్యాండ్స్ కటింగ్ అండి. మీకు అర్థం అర్థం కావడం కోసం నేను ఇలాగా పలక గీసాను. ఇది చెప్పేస్తున్నాను నేను చెప్పేస్తున్నాను నేనైతే కొలతలు అయితే వేయలేదండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కొలత పెట్టుకుంటారు కదా. ఈ పొడవు మనం ఎంతైనా తీసుకోవచ్చు. ఏంటంటే మోచేయి వరకు రావాలి అంటే టెన్ ఇంచెస్ తీసుకోవాలి. దాన్ని బట్టి నైన్ ఇంచెస్ తీసుకుంటారా ఎయిట్ ఇంచెస్ తీసుకుంటారా అనేది అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇది నేను ఈ కొలత నేను త్రీ త్రీ అండ్ హాఫ్ పెట్టుకున్నానండి. ఈ గ్యాప్ ఎంత ఇది ఎంత సైజుకి అయితే సెవెన్ ఇంచెస్ పెట్టుకు లెంత్ అనేది సెవెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. సెవెన్ ఇంచెస్ పెట్టుకుని త్రీ అండ్ హాఫ్ అయితే కట్ చేస్తున్నానండి. అంటే ఇది థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలి. ఇక్కడ వరకు త్రీ త్రీ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత మనం ఇక్కడ ఎంత లూజ్ వస్తుందో అనేది చూసుకుని పెట్టేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ ఖర్చు తీసుకుంటాం. ఖర్చు తీసుకున్న తర్వాత ఈ సంక దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకోవాలండి. ఈ ఖర్చుకి ఇక్కడ one one inch one one inch వరకు గ్యాప్ పెట్టుకోవాలి. వన్ ఇంచు వరకు గ్యాప్ పెట్టేసుకుని ఇలా రౌండ్ అనేది గీసేసుకోవాలండి. ఇక్కడ వరకు గీసేసుకున్న తర్వాత ఈ సంక దగ్గర ముప్పావు ఇంచు ఖచ్చితంగా ముప్పావు ఇంచు పెట్టుకోవాలండి. లోతు అనేది ముప్పావు ఇంచు కట్ చేసుకుంటే కనుక మనకి సంక దగ్గర బుసకలు అనేవి రావు. ఈ విధంగా రౌండ్ అనేది పెట్టేసుకోవాలండి. ముప్పావు ఇంచు లోతు పెట్టేసుకుని ఈ విధంగా రౌండ్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా బ్లౌజ్ మొత్తం కట్ చేసుకోవాలండి. మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను.
బ్లౌజ్ కొలత అంతా థర్టీ సిక్స్ సైజ్ బ్లౌజ్ అండి. మీకు ఎవరికైనా సరే నేను ఈ ఇలా డ్రాయింగ్ వేసి చూపించాలి అని అనుకుంటే కనుక మీ కొలతలు నాకు కామెంట్లో తెలియజేయండి. నేను డ్రాయింగ్ వేసి చూపిస్తానండి. నేను ఖచ్చితంగాను ట్రై చేస్తాను మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి. నాకు మీ కొలతలు పంపించండి, నేను ఈ విధంగా డ్రాయింగ్ వేసి చూపిస్తాను మీకు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కాకపోతే కనుక నాకు తెలియజేయండి, మీకు పంపి నేను కొలత వేసి మీకు వీడియోలో పెడతాను. మీరు ఆ విధంగా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుద్దండి బ్లౌజు. నా వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీకు నచ్చిందా లేదా అని కామెంట్ చేయండి. కంపల్సరిగా లైక్ చేయండి. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి. ఎవరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. Thank you.